రోజు మనం జూలై పద్దెనిమిదో తారీఖున థియేటర్స్ కి రాబోతున్నటువంటి జూనియర్ సినిమా టీం ని కలవబోతున్నాము వి హ్యావ్ ఆర్ వెరీ ప్యాషనెట్ అండ్ డైనమిక్ కిరీటీ విత్ వెల్కమ్ అండ్ ద వెరీ బ్యూటిఫుల్ అండ్ వైరల్ వయారి శ్రీలీలా ఆల్సో అండ్ చాలా ఏళ్ల తర్వాత మేము చూడడానికి వెయిట్ చేస్తున్నటువంటి ద వెరీ బ్యూటిఫుల్ బబ్లీ జెనీలియా గారు థ్యాంక్ యూ అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అక్కడో ఇక్కడో ఎక్కడో మనసి మరి కలవో అలవో వలవో ఓ హాసిని మదిలో కదల మెదిలే నా కలల సుహాసిని ఎవరేమనుకున్నా దేవి గారు మీరేమనుకున్నా పైగా దేవి గారే మ్యూజిక్ నో సంథింగ్ ఈ రోజు ఇట్ రిమైండెడ్ మీ ఆఫ్ ద ఆడియో ఫంక్షన్ దట్ ఐ డి ఫార్ అన్నపూర్ణ స్టూడియోస్ లోనే ఫంక్షన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు జనీల గారికి ఎలాంటి మార్పులు రాలేదు సేమ్ పదమూడు సంవత్సరాలు అలా ఎలా దూరం ఉంచేసారు మీరు టాలీవుడ్ ని 13 years oh, from all cinema i, was I know yeah but uh, i had children husband. been time i have to give their <laughs> <laughs> my children and but you are very good but you are <laughs> very good i have to balance little i didn't know how to do it no but i um, I, I, I became a producer in Correct. that 10 years yeah. and i also uh, started a company of my own uh, mm. which is a food company <laughs> so yeah different life బట్ ఐఎమ్ టు రేట్స్ ఆఫ్ మై మోస్ట్ నోటబుల్ క్యారెక్టర్స్ దీ నో నో ఐ రియలీ బిలీవ్ సో బికాస్ See, as an actor, you want to do mm -hmm. a lot of work. Mm -hmm. But you have to get offered also. Na. SNAK, I want to do work and nobody's offering you. Yeah. Then what will you do? Yeah. But when people are offering you work, mm -hmm. you can only prove your talent if someone offers you a role. Yeah. Now, they have offered me something that i have to put my 100%. but half the job is done if they have offered me a good role, a different role. Yeah. all of us want to do different things. So i all all want of to us. Do so many yeah, nobody's offering me. I, i'm <laughs> offering it. chello. let's go. yeah. chello. but that's what i'm saying. nobody offers me also. it's not like, you know, i'm sitting and saying i want to do everything. this was a really special role. in fact, uh, when the film releases, we can't talk too much about it. but ఇట్స్ జస్ట్ సో వెల్ పుట్ టుగెదర్ లైక్ ఇట్స్ అ వెల్ థాట్ ఆఫ్ రూల్ ఐ థింక్ ఐమ్ వెరీ లక్కీ టు గెట్ అ రూల్ లైక్ దిస్ ఓకే సో జనీలియా గారి క్యారెక్టర్ గురించి ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళి మాట్లాడే ముందు కిరీటి కంగ్రాచులేషన్స్ సో ఇప్పుడు ఈ సినిమా మనకి కన్నడ తెలుగు మాత్రమేనా వేరే లాంగ్వేజెస్లో కూడా ఉంటుందా అంటే ప్రస్తుతానికైతే టూ లాంగ్వేజెస్ మామంటే కన్నడ అండ్ తెలుగులో బైలింగ్వల్ వి హావ్ షార్ట్ ద ఫిలిం మ్యామ్ కన్నడలో గా కొన్ని ఇంపార్టెంట్ తెలుగులో కూడా షూట్ చేశాం మ్యామ్ ఎందుకంటే మ్యామ్ క్రేస్ తెలుగులో మామూలుగా ఉండదు సో టూ లాంగ్వేజెస్ దేవిశ్రీ ప్రసాద్ సార్ పెద్ద పెద్ద టెక్నీషియన్స్ మనకి ఇక్కడ వాళ్ళు ఉన్నారు సో రెండు పక్కలు రిలీజ్ చేస్తాం ఓకే మరి దీనికోసం మీరు ఎలాంటి ప్రెప్ చేశారు హోంవర్క్లు లు హార్డ్ వర్క్లు అవునా ఈస్ టూ గుడ్ ఇన్ ప్రిపరేషన్ మై గాడ్ ఏం కొన్ని చెప్పండి మాకు అంటే ఈ మూవీ ఇండస్ట్రీకి రావాలి అంటేనే కొన్ని ప్రెప్పులు కావాలి కదా ఎలాంటి అంటే ఇనిషియల్లీ మమ్ జస్ట్ డాన్స్ డ్యాన్స్ కుడ్ ప్రొఫెషనల్ ట్రైనింగ్ నేను తీసుకోలేను ఓకే సో అలా పెరుగుతూ పెరుగుతూ జస్ట్ గ్రో అవుతా నేను అంటే సాంగ్స్ మాది బళ్ళారి మమ్ ఊరు మా ప్రాంతంలో రెండు పక్కల అంటే స్టేట్ బార్డర్ కాబట్టి తెలుగు సినిమాలు చూస్తారు కన్నడ సినిమాలు చూస్తారు సో అలా పాటలు అంటే సినిమా లవింగ్ క్రౌడ్ మేము సో వాళ్ళ మధ్యలో పెరిగేసరికి సినిమాల పైన ప్యాషన్ అది ఇది ఎక్కువ అయిపోయి చిన్నప్పటి నుంచి అలా అలా వెళ్తూ ట్వంటీ ఇయర్స్ ఆ ఏజ్ వచ్చినప్పుడు డిసైడ్ అయ్యాను ఓకే యాక్టర్ అవుదాము అని చెప్పేసి అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాం అండ్ బళ్ళారిలో చాలా ఎక్కువగా మీరు చెప్పినట్టుగా ప్యాషనెట్ గా ఉంటారు మూవీస్ గురించి మేము అక్కడికి వెళ్ళినప్పుడు షోస్ కి కూడా ఎంత ఆదరణ లభిస్తుందో వచ్చాను యా వచ్చాను బళ్ళారి వచ్చాను నేను అండ్ ఎస్పెషల్లీ మీరు జూనియర్ ఎన్టీఆర్ గారు ఫ్యాన్ అని చెప్పారు అవును సో ఆయన డాన్సెస్ అన్ని చూసి బాగా పెరిగారు చాలా సో అందుకనే వైరల్ వైయారి అంత వైరల్ అయిపోయింది వైరల్ వైయారి వైరల్ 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 కాదు ఏం చేసినా వైరలే ఈ మధ్యనే ఒకటి చూశాను ఒక పిక్చర్ అడ్మిట్ టు యువర్ కార్ట్ అని షీ పోస్టెడ్ ఆన్ హర్ ఇన్స్టాగ్రామ్ ఒక కార్ట్ లో కూర్చొని ఒక సూపర్ మార్కెట్ లోనే ఒక కార్ట్ లో కూర్చొని పెట్టింది అనమాట టు యువర్ కార్ట్ అని సో ఇప్పుడు ఈ వైరల్ వయ్యాలి కోసము ఎక్కువ రిహార్సల్స్ అయ్యాయా బాగా లేకపోతే I'm dancing next to him, obviously. <laughs> He's a super And dancer, I don't know which person to look at. To look at Shri Leela, Shri Leela. Otherwise, one, one actor you can look at. Yeah, oh my God, my God. Yeah, at, exactly. Right? Yeah. yeah. అండ్ అందులోనూ ఆల్రెడీ శ్రీలీలకు ఒక క్రేజ్ వచ్చేసింది షీ ఈజ్ అ వండర్ఫుల్ డాన్సర్ అని సో తనతో మ్యాచ్ చేయడం కొంచెం బిగినింగ్ నుంచి లైక్ ఆ యాంటిసిపేషన్ ఉంటుంది కదా చాలా కష్టం మ్యామ్ యాక్చువల్లీ ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నేను చూసాను యాక్చువల్లీ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఆ చిన్నప్పటి నుంచి మీరు శ్రీలీలను చూసారా నా ప్రోగ్రామ్ మిస్ పెరిగారా మిమ్మల్ని కూడా చూసాను తన్ని కూడా ఆ ఓకే అలా సో నాకు ముందే తెలిసింది మ్యామ్ మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న డాన్సర్ తను యాక్చువల్లీ ఇంత పేరు వచ్చే ముందే నాకు చాలా నమ్మకం ఉంది చాలా పెద్ద స్టార్ అవుతారని చెప్పేసి అరంగేట్రం త్రీ ఇయర్స్ వయసులో చేసారా ఎయిట్ ఎయిట్ ఇయర్స్ ఏజ్ అరంగేట్రం అరంగేట్రం ప్రొఫెషనల్ డాన్సర్ నాకు ఈ డాన్స్ బ్యాక్గ్రౌండ్ నేను లేదు మ్యామ్ సో ఆబ్వియస్లీ తను మ్యాచ్ చేయాలంటే మేము చాలా కష్టపడి తెరపైకి వస్తే అప్పుడు దగ్గర దగ్గరికి పాసిబుల్ అని జడ్జ్ ఎవరు బాగా చేశారు అనేది కాదు మనం ఏం చేద్దాం అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో జెనీలియా గారితో ఆ స్టెప్ లేయించాలి ఓకే సో ప్రీ రిలీజ్ మేమిద్దరం రెడీ అయిపోతున్నాం అక్కడేమో కన్నడలో శివరాజ్ కుమార్ గారు చేశారు కాబట్టి ఇక్కడ మేము చేయడానికి రెడీ అయిపోతున్నాం విల్ ఓకే లీలా చెప్పు ఎన్ని సార్లు రిహర్సల్స్ అయ్యాయి లేకపోతే సింగిల్ టేక్ లోనే ఓకే అయిపోయిందా కాదు ఐ థింక్ మీకు ఉండేటువంటి టైం ఫ్రేమ్ చాలా తక్కువ కదా ఒక స్కెడ్యూల్ నుంచి ఒక షూటింగ్ లొకేషన్ నుంచి ఇంకో షూటింగ్ లొకేషన్కి రావాలి రిహర్సల్స్కి టైం లేదేమో బట్ ఈ సాంగ్ నాకు ఫస్ట్ కొరియోగ్రఫీ చూపించినప్పుడు జెన్యున్ గా నాకు ఎప్పుడు ఇంత నేను షేక్ అవ్వలేదు ఇప్పుడు లైక్ ఐ వాజ్ లైక్ విల్ ఐ బీ ఏబుల్ టు డూ ఇట్ నాకు అనిపించింది ఈ కొరియోగ్రఫీ వీడియో చూసినప్పుడు కరీం కర్రీ రేవంత్ మాస్టర్ అని శేఖర్ మాస్టర్ అసిస్టెంట్ అండ్ దిస్ వాజ్ హిస్ ఫస్ట్ టైం సో నాన్న మాస్టర్ ఏంటిది అంటే నేనేమనుకున్నా అంటే మేము అక్కడికి వెళ్ళి మార్చేస్తారేమో అంటే లేదు సేమ్ అట్లాగే అంత సో దట్ ప్రిపేర్డ్ యాజ్ ఎ టీమ్ ఆఫ్ వాట్ దే వాంటెడ్ ఎగ్జాక్ట్లీ సో అప్పుడు ఒకరోజు బాంబేకి వచ్చి ఈ ప్రాక్టీస్ ఫర్ అ డే అండ్ ఈవెన్ ఆన్ సెట్ ఇంకా దాని తర్వాత పర్ఫెక్ట్ అంటే ఐ హ్యావ్ టు టెల్ యూ నీ మా హీరో గారికి ఈగల్ అయ్యి హాక్ అయ్యి అంటే హీ హీ కెన్ లేజ్ ఆఫ్ ఫోకస్ ఇన్ సీ థింగ్స్ అంటే నాకు ఏమనిపించింది అంటే బహుశా నేను ట్రిపుల్ ఆర్ ఇంటర్వ్యూస్ చూసినప్పుడు నాకు అదే గుర్తు నాకైతే అదే ఎక్స్పీరియన్స్ అయింది సో చరణ్ అండ్ ఎన్టీఆర్ ఇద్దరు చేస్తున్నప్పుడు చిన్న హ్యాండ్ ఒకళ్ళది పైకి వెళ్ళింది కిందకెళ్ళింది అని చెప్పి ఎన్నో అయ్యాయి కదా టేక్లు ముప్పై నలభై యాభై అలాగా మీకు కూడా మాకు కూడా నా ఫస్ట్ టైం అంటే ఇట్ వాస్ ఫర్ ద బెస్ట్ రీజన్ అండ్ నేనైతే తరులి దిస్ వన్ ఆఫ్ ద బెస్ట్ కొరియోగ్రఫీ

గుంటూరు కారం అప్పుడు మీరు అంటున్నారు కదా గుంటూరు కారం అప్పుడు దట్ ఈస్ దాట్ యూర్ నవ్ ఫుల్లీ డన్ సో నవ్ ఐఎమ్ ఆఫీషియలీ డాక్టర్ డాక్టర్ బట్ స్పెషలైజ్ కదా అప్పుడు వేరే అప్పుడు మళ్ళీ సంథింగ్ యు ఆర్ స్పెషలైజ్డ్ ఇన్ ఏంటో తెలియదు మనకి ఇంకా ఓకే జూనియర్ ని త్రీ వర్డ్స్ లో డిస్క్రైబ్ చేయాలి అంటే ఏమంటారు డిస్క్రైబ్ జూనియర్ ఇన్ త్రీ వర్డ్స్ ఎమోషనల్ ఓకే యా అది ట్రైలర్ లో ఎంటర్‌టైనింగ్ మా ఎంటర్‌టైనింగ్ yes ఎంగేజింగ్ మా ఎంగేజ్ వౌ ఎమోషనల్ ఎంగేజింగ్ అండ్ ఎంటర్‌టైనింగ్ ఫిల్మ్ రాబోతుందన్నమాట అండ్ రాధాకృష్ణ గారు అంతకుముందు ఒక మూవీ చేశారు దిస్ ఇస్ సెకండ్ ఫిల్మ్ సంథింగ్ అబౌట్ హి అట్ ఏ వన్ ఆఫ్ ది హైయెస్ట్ పొటెన్షియల్ నేమ్ చూసినటువంటి డైరెక్టర్స్ ల ఆయన ఒకరు నా 3 ఇయర్స్ ఆల్మోస్ట్ ఫర్ హి సబ్జెక్ట్ కోసం sacrificeస్ ఓకే మేము యాక్చువల్లీ ఒక యాక్షన్ ఎపిసోడ్ చూసేటప్పుడు చేసేటప్పుడు నాకైనా ఇంజురీ వల్ల ఆల్మోస్ట్ వన్ ఇయర్ స్టాప్ చేసి వచ్చింది షూటింగ్ అవును మ్యామ్ అవును మ్యామ్ బ్యాక్ ఇంజురీ అయింది సిక్స్ మంత్స్ లో ఒక ఫోర్ మంత్స్ బెడ్ రెస్ట్ లాగా ఉండాల్సి వచ్చింది ఒక టూ మంత్స్ ఆస్ ఏబుల్ టు వాక్ అండ్ అగైన్ సిక్స్ మంత్స్ రీహాబ్ అండ్ గెటింగ్ బ్యాక్ టు ఫార్మ్ అలా అయింది మ్యామ్ అది వన్ ఇయర్ ఎస్ మ్యామ్ ఎస్ మ్యామ్ బట్ అక్కడ ప్రాబ్లమ్ What? What? Ante, can I just know? There was a, there's a flip, ma'am. Ante, a huh. car pain, a flip chest, ma'am. Mm. Front flip. I landed badly, ma'am. So, That's why I had an injury. अर्ली स्टेजेस लो का डायरेक्टर वन ईयर कोल पे चाला प्रॉब्लम होता है ना मैच